హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ Christmas. Christmas celebration అప్పుడు ఎలా జరుపుకున్నాం అనేది ఇది. ఆ రోజు నైట్ వచ్చేసి, అంటే ముందు రోజు 24th మేము చర్చికి బయలుదేరి వెళ్ళాము. కానీ Kenny వినయ్ రాలేదు. అంటే నైట్ చర్చి వచ్చేసి 11:30కి స్టార్ట్ అయింది. ఇంకా వినయ్ Kenny రాలేకపోయారు. నేను, మా అమ్మ, మా తమ్ముడు కలిసి వెళ్ళాము చర్చికి. ఇంకా రాత్రి నైట్ ప్రేయర్ జరిగింది. ప్రేయర్ అయిపోయేసరికి 2 o'clock అయింది. అక్కడే Christmas happy Christmas అనేసి అందరూ ఒకరికొకరు చెప్పుకున్నాము. ఇంకా ఇది చర్చిలో వచ్చేసి నేను ఒక స్టిల్ ఫోటో తీసుకున్నాను. ఇక అక్కడ చర్చిలో వచ్చేసి కేక్ సెలబ్రేషన్ అనేది చేసినారు. నైట్ కేక్ కట్ చేశారు. ఇంకా అంటే పాస్టర్ గారు కేక్ కట్ చేసి అందరికీ హ్యాపీ Christmas అనేసి విష్ చేశారు. ఆ తర్వాత వచ్చేసి మేము నైట్ తిరిగి ఇంటికి వచ్చేసరికి నైట్ 3 o'clock అయింది. అంటే నెక్స్ట్ డే ఇంకా Christmas అనేది మాకు స్టార్ట్ అవుతుంది 25th. Celebration అనేది ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూషన్ పెడతాను. Thanks for watching.